హాయ్ హలో అండి, welcome to Sanivika Raj Telugu home maker channel. Welcome to my channel. అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారనుకుంటున్నాను. సో వర్షాకాలం ప్రారంభమైంది కదండి. ఎక్కడ చూసినా చినుకులు, వర్షం, గాలి మొదలైపోయింది. ఇకపోతే అనేక చోట్ల పిల్లలకు కూడా స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఈ వర్షాకాలంలో మంచి మెడిసిన్స్ వాల్యూస్ ఉన్న మంచి కర్రీ చూపిస్తానండి. అదేంటంటేనండి పీతల కర్రీ అండి. ఇది మా నానమ్మ గారు చాలా టేస్టీగా చాలా రుచికరంగా చేసేవారండి. ఈ పీతల కర్రీ మా నానమ్మగారు ఏ రీతిగా చేశారో ఆ రీతిగా చేసి చూపిస్తానండి. ఈ పీతలతో పులుసు పెడతారండి, పీతలతో కర్రీ చేస్తారు, పీతలతో ఏపుడు చేస్తారు. ఈ పీతలతోనండి మా అమ్మ చేస్తుంది రసం చాలా టేస్టీగా ఉంటుందండి. రసం చేస్తారు, దీంతో సూప్ కూడా తయారు చేస్తారండి. ఈ పీతలు మనం ఏ రీతిగా ఉపయోగించుకున్నా చాలా టేస్టీగా, రుచిగా, చాలా అద్భుతంగా ఉంటుందండి. మహారుచి అండి, భలే రుచిగా ఉంటుందండి. మనం ఏం వండుకున్నా, పులుసు చేసుకున్నా, ఏపుడు చేసుకున్నా, ఎగురు చేసుకున్నా, రసం చేసుకున్నా, సూప్ చేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులో మన శరీరానికి ఉపయోగపడే మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయండి. ఓకేనండి, ఈ పీతలను కూడా మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, పీతలు రాత్రి తెచ్చిన పీతలు ఇంకా చావలేదండి. నేను ఉదయం క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎలా ప్రాణంతో ఉన్నాయో. ఈ పీతలు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. చాలామందికి క్లీన్ చేయడం రాదు కదండి, వారు తెలుసుకుంటారు. చూడండి, ఈ పీతల్ని ఈ రీతిగా చూడండి, ప్రాణంతో ఉందండి ఆ పీత. చూడండి, పీతలనండి గోర్లు ఉంటాయి కదండి, గోర్లు చివరకు కొట్టుకోవాలండి. కొట్టుకొని మధ్యలో రెండు ముక్కలు కొట్టుకోవాలండి. కొట్టుకొని తీసి పెట్టుకోవాలండి. తీసి పెట్టుకొని ఈ పీతలు తీసుకొని ఈ పీతలకు కూడానండి చివర్లు గోళ్ళు ఉంటాయి కదండి, ఆ గోళ్ళు అలా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇంకో పీత కూడా తీసుకున్నాను, దాన్ని కూడా కట్ చేసుకుంటున్నాను గోళ్ళు. తర్వాత అండి మధ్యలో సెల్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకొని దాని లోపల ఏమేమి ఉంటుందో అవన్నీ తీసుకోవాలండి. వేస్ట్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని శుభ్రంగా చివర్లు గోల్డ్ కట్ చేసుకోవాలండి. మధ్యలో పీతను కట్ చేయకూడదండి, ఎందుకంటే దానిలో ఉన్న సారం పోతుందండి. అది చివర్లో కట్ చేసుకోవాలండి. చూడండి, అన్నీ ఈ విధంగానండి. మధ్యలో సెల్ తీసుకొని మధ్యలో అంతా క్లీన్ చేసుకొని గోర్లు చివర కొట్టుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇది పెద్ద ఏమీ కష్టం కాదండి, ఈజీనండి క్లీన్ చేయడం, పెద్ద కష్టం ఏమి ఉండదు. చూడండి, ఈ రీతిగా అన్ని గోళ్ళు పీతలు ఈ రీతిగా అండి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఆ పీతల్లో గుడ్లు ఉంటాయండి, ఆ గుడ్లు తీసి పెట్టుకొని కర్రీలో వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఓపిక ఉంటే గుడ్లు తీసి పెట్టుకోండి, లేకుంటే లేదండి. ఇలా ఉప్పు వేసి బాగా కడుక్కోవాలండి, ఎందుకంటే అందులో గోళ్ళలో మట్టి అది ఉంటుందండి. ఎందుకంటే ఇవి చెరువు పీతలండి, ఇవి నాటి పీతలు. సముద్రం పీతలు అయితే అంత అవి క్లీన్గా ఉంటాయండి. ఇవి సముద్ర చెరువు పీతలు కాబట్టి కొంచెం మన్నది ఉంటుందండి. కొంచెం క్లీన్గా ఉప్పేసి బాగా కడిగి, ఉప్పు కొంచెం పసుపు పొడి వేసి బాగా కడుక్కోవాలండి. క్లీన్గా కడుక్కున్న తర్వాత చూడండి, నేను చూపించిన విధంగా కత్తిరన్నా కత్తిరన్నా తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలండి. అంతా కడిగేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే సారు మనం కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కట్ చేసుకొని చూడండి, ఆ గోర్లు ఈ పీతలన్నీ ఇలా కట్ చేసుకొని నీళ్ళన్నీ వంచేసుకొని ఒక స్పూను పసుపు పొడి, 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని దాన్ని బాగా క్లీన్గా ఇలా కలిపి చూడండి, ఈ రీతిగా కలిపి పెట్టుకోవాలండి. సో కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోండి, పెద్దవైతే 2 చాలండి. ఒక టమాటా తీసుకోండి, ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకోండి. ఎండు కొబ్బరి వేసుకున్నా పచ్చి కొబ్బరి వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఎండుమిరపకాయలు తీసుకోండి. ఒక పెద్ద ఎల్లుల్లిపాయ ఒలిచి పెట్టుకున్నానండి. ఒక చిన్న అల్లం ముక్క అండి. అర స్పూను మిరియాలు తీసుకున్నానండి. అర స్పూన్ మిరియాలు చాలండి, కారం ఎక్కువ అవుతుంది. అదేవిధంగా అర స్పూను ఆవాళ్ళండి. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర అయిన తర్వాత చిన్న చెక్క వేసుకోండి. చిన్న చెక్క ముక్క వేసుకోండి చాలు, పెద్దది వద్దు, వేసి వేసుకోలేనట్టు చిన్న చెక్క ముక్క. ఒక 4 లవంగాలు వేసుకోండి. 4 లవంగాలు వేసుకోండి. చూడండి, అవి ధనియాలండి. ధనియాలు ఒక 2 స్పూన్లు వేసుకోండి. ధనియాలు ఒక 2 స్పూన్లు వేసుకొని పసుపు పొడి ఒక అర స్పూన్ పసుపు పొడి వేసుకోండి. ఎందుకంటే మనం పీతల్లో కూడా పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఒక అర స్పూన్ పసుపు పొడి, ఎక్స్ట్రా ఒక మనం ఆడించుకున్న కారం ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ వేసుకోండి. అది మీ చాయిస్ అండి. మా నాన్నమ్మగారు ఇలాగే చేసేవారు, అందుకే నేను అలాగే చేస్తున్నాను. ఒక స్పూన్ కారపొడి వేసుకోండి. మీకు మీ టేస్ట్ని బట్టి కారపొడి వేసుకోవచ్చండి. ఎందుకంటే కొంచెం మిరియాలు వేసాము, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, కారం చూసుకొని వేసుకోండి. చూడండి, తాలింపుగా సామాన్లు పెట్టుకున్నాము. ఇవి మసాలా ఉల్లిపాయలు టమాటా వదిలి మసాలా రుబ్బుకోవాలండి. అవి తాలింపుకి ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు కోసి పెట్టుకున్నాం. చూడండి, మసాలా ఈ రీతిగా రుబ్బుకున్నామండి. అందులో ఉల్లిపాయలు, టమాటాలు చివరిలో వేసుకొని రుబ్బుకోవాలండి. మొదటే వేసేయకూడదండి. ఎండుమిరపకాయలు అవన్నీ నలగాలి కదండి మసాలా పదార్థాలంతా. అవి నలిగిన తర్వాత ఉల్లిపాయ టమాటా వేసి ఒకసారి మిక్సీలో ఆడించుకోవాలండి. చూడండి, ఈ రీతిగా ఆడించుకున్న తర్వాత మసాలా ఈ రీతిగా అవుతుందండి.
చూసారా, ఈ రీతిగా మసాలా అవుతుంది. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. సో స్టవ్ పైన ఒక దలసరి పాత్ర పెట్టుకోండి. పాత్ర పెట్టుకొని కావాల్సినంత నూనె పోసుకోండి. కర్రీకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. నూనె బాగా వేగిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలండి. ఆ మెంతులు చిటపట అన్న తర్వాత అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని వీటిని చక్కగా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ రుబ్బి పెట్టుకున్న మసాలా ఈ నూనెలో పోసి దాన్ని కూడా చక్కగా నూనెలో బాగా ఫ్రై చేయాలండి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే మనం పచ్చిగానే వేసామండి. ఎండుమిరపకాయలు, ధనియాలు, మసాలా పదార్థాలన్నీ మనం ఏమీ ఆపలేదు, అలాగే వేసాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10-15 నిమిషాలు మీరు నూనె పైకి తేలేదాకా బాగా ఫ్రై చేయండి. మంట పెద్దది పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే చక్కగా నూనె పైకి తేలేదాకా బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే కర్రీ బాగోదండి. బాగా నూనె పైకి తేలేదాకా ఫ్రై చేసుకొని మనం పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదండి, అవి తీసి ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా నాలుగు పక్కల మసాలా పీతలు కంటుకునే విధంగా కలిపి ఒక 10 నిమిషాలు అలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత, ఎందుకంటేనండి 10 నిమిషాల ఉప్పు కారం అంతా పీతలకు ఇంకాలి కదండి, కావాల్సినంత ఉప్పు వేసుకోండి. కావాల్సినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని దానికి కావాల్సిన నీళ్లు పోసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోండి. నాలుగు పక్కల చూసుకొని, ఎందుకంటే ఒక పక్కన ఉడుకుతుంది, ఒక పక్కన ఉడకదు కదండి. నాలుగు పక్కల కలుపుకోండి. నాలుగు పక్కల బాగా ఉడికే విధంగా కలుపుకోండి. ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు కొంచెం చింతపండు రసం పిసికి వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు కావాల్సినంత చింతపండు రసం వేసుకోండి. మరి ఎక్కువ వేసేసుకోకండి, పుల్లగా ఉంటే బాగోదు. కావాల్సినంత చింతపండు రసం వేసుకొని దాన్ని ఉడికించుకోండి. ఉడికించుకొని ఈ టైంలో ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు కావాలంటే ఉప్పు, కారం కావాలంటే కారం, మీ టేస్ట్కి తగ్గటట్టు మీరు వేసుకోండి. వేసుకొని మనం పీతలు క్లీన్ చేసినప్పుడు దాంట్లో గుడ్లు తీసి పెట్టుకున్నాం కదండి. క్లీన్గా గుడ్లు కడిగి పెట్టుకున్నామండి. క్లీన్గా కడిగి పెట్టుకున్న ఆ గుడ్లు కూర ఉడుకుతున్నప్పుడు క్లైమాక్స్లో వేయాలండి. ఫస్ట్ వేయకూడదు, లాస్ట్లో వేయాలి. ఆ గుడ్లు వేసి మనం ఇలా కొత్తిమీర తుంచి వేయాలండి, కట్ చేసి వేయకూడదు. తుంచి వేస్తే స్మెల్ బాగుంటుంది. మన పెద్దవాళ్ళందరూ అలాగే వేసేవారు కదండి. తుంచి వేసి గుడ్లు వేసాము, కలబెట్టేయకూడదు. నాలుగు పక్కల కొంచెం మెల్లిగా గరిటతో కలబెట్టి నాలుగు పక్కల కుదిపి ఒకసారి ఆ పాత్రను బాగా కుదిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికి బాగా నూనె పైకి తేలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పీతల కర్రీ, టేస్టీ టేస్టీ పీతల కర్రీ రెడీ అండి. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అద్భుతంగా చాలా రుచికరంగా ఉంటుందండి. ఒక్క ప్లేట్ తిన్న దగ్గర 2 ప్లేట్లు తింటారు మీరు, ఇంకా ఇంకా కావాలంటారండి. చాలా రుచికరంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. మన పెద్దలు అంటారండి సంవత్సరానికి ఒకసారైనా ఈ పీతల కర్రీ తినాలని. ఈ వర్షాకాలం చాలా మంచిదండి. వర్షాకాలంలో వచ్చే జలుబు, దగ్గు, కాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు, ఒంటి నొప్పులకంతా ఇది రామబాణం వంటిదండి. దీన్ని వర్షాకాలం మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. చాలా మెడిసిన్స్ వాల్యూస్ ఉన్నాయండి ఇందులోని. ఇవి నాటి పీతలండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఓకేనండి.